Hi, hello, welcome to Aadab T V. నేను జర్నలిస్ట్ సాయి. ఒక వార్త ఇంటర్నెట్ మొత్తాన్ని షేక్ చేస్తుంది, జపాన్ అయితే హడలెత్తిస్తుందండి. ఏంటంటారు ఆ వార్త? జపాన్ రేపటి నుంచి ఇక ఉండదు, ఈరోజు లాస్ట్ జపాన్కి. ఒక భారీ సునామీ జపాన్ని ముంచెత్తబోతుంది. దాదాపుగా పది నుంచి ఇరవై లక్షల మంది దాకా చనిపోతారు అనే ఒక వార్త జపాన్ ప్రజలందరినీ ఈరోజు ఈరోజు కాదు గత వారం రోజుల నుంచి ఒక టెన్షన్ వాతావరణంలో ఉంచేసింది. అసలు ఎందుకు ఇది వచ్చింది, దీని కథ ఏంది అంటే, ఒక ఆమె ఉన్నారు, ఆమె పేరు ఏంటంటే మంగా మంగా అంతే, మంగా ప్రిడిక్షన్స్ అంటారు అనమాట. సో ఆ మంగా ప్రిడిక్షన్స్ అనే దాంట్లో ఆమె ఏం చెప్పిందంటే, గతంలో కూడా రెండు వేల పదకొండులో ఆమె చెప్పినట్టే సునామీ వచ్చిందంట. ఆ తర్వాత టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ ట్వంటీలో కోవిడ్ వస్తుంది, ఒక పాండమిక్ వస్తుంది, చాలామంది చనిపోతారని ఆమె చెప్పినట్టే వచ్చిందంట. సో జపాన్లో కరెక్ట్గా ఆరో తారీఖు, ఆరు కాదు కదా, రేపు ఐదు కదా, ఐదో తారీఖు జూలై నెల ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదున ఒక భారీ సునామీ రాబోతుంది. ఆ సునామీ తర్వాత జపాన్ తుడిచిపెట్టుకుపోబోతుంది మ్యాప్లోంచి అని చెప్పి ఆమె ఆ బుక్లో రాశారట. సో దానికి తగ్గట్టుగా నిజంగానే రేపు జపాన్లో ఒక భారీ సునామీ రాకపోతుందా, ప్రపంచ పటంలో జపాన్ మాయమైపోబోతుందా అంటే దాదాపుగా మరి అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే కొన్ని ఇండికేషన్స్ కనపడుతున్నాయి. ఎలాగంటే గత వారం రోజుల్లో జపాన్ చుట్టుపక్కల దాదాపుగా తొమ్మిది వందల భూకంపాలు వచ్చినాయి ఏంటండి. సహజంగా ఏదన్నా ప్రాంతంలో ఒక సునామీ రాబోయే ముందుగా ఆ ప్రాంతంలో కొన్ని పదుల సంఖ్యలో చిన్న చిన్న భూకంపాలు అవి వస్తాయి. ఆ చిన్న చిన్న భూకంపాలు అట్లా వెళ్తూ వెళ్తూ సముద్ర గర్భంలో ఒక భారీ భూకంపం వస్తుంది, అది సునామీగా మారుతుంది సహజంగా. కానీ ఇక్కడ పదుల సంఖ్యను దాటిపోయి ఏకంగా తొమ్మిది వందల భూకంపాలు ఒక వారం పదిలోనే జపాన్లో వచ్చాయంట. అంటే ఎంత భారీ సునామీ రాబోతుందో అని జపాన్ ప్రజలందరూ భయపడిపోతున్నారు. దానికి తగ్గట్టుగానే నిన్న ఒక ప్రాంతంలో రేర్ క్లౌడ్ అనమాట, దీన్ని ఏమంటారంటే రోల్ క్లౌడ్ అంటారనమాట. సో ఇది చూడండి ఒకసారి, సముద్ర తీరంలో అది యాక్చువల్లీ అదొక క్లౌడ్ అనమాట. కానీ దూరం నుంచి చూస్తే చూడండి అది ఎలా ఉందో, ఒక సముద్ర అలలాగా ఉంది చూడండి. ఇదిగో ఒక అల వస్తున్నట్టుగా, అది క్లౌడ్ లాగా లేదు, ఈ సముద్రమే అలా వెళ్ళి ఒక పెద్ద అల వస్తున్నట్టుగా ఉంది చూసారా. ఇది ఇది వెరీ రేర్ క్లౌడ్ అనమాట, చాలా రేర్గా ఏర్పడే ఒక క్లౌడ్ ఫినామినా ఏంటిది. ఇది కూడా ప్రళయానికి సూచనగా చెప్తున్నారు జపాన్ వాసులు. చూడండి చూడండి ఎలా ఉందో, నిజంగా అత్యంత భయంకరంగా భయానకంగా ఉంది చూసారా. అది నిజంగా ఒక పెద్ద అలొచ్చి మొత్తం భూమి మీద పడిపోతున్నట్టుగా ఉంది. ఇది పోర్చుగల్ దగ్గర జరిగిందనమాట ఇది. సో ఇలా ఇదొకటి. ఇట్లా చాలా కారణాలు నిజంగానే జపాన్ ప్రపంచ పటంలోంచి వెళ్ళిపోబోతుందా అనే అంశాలు మనకి డిస్కషన్ చేస్తున్నారు. దీని నుంచి ట్విట్టర్లో కూడా, దీని గురించి ట్విట్టర్ మొత్తం కూడా పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. నిజంగానే అది జరగబోతుంది, something going to happen big అని చెప్పి. చూద్దాం ఒకసారి ట్విట్టర్లో జపాన్ ప్రజలు అందరూ ఏం మాట్లాడుతున్నారో. Did you know Vanga baba Vanga predicts a tsunami would hit Japan on July fifth. More details inside అంట. If nothing God please spare Japan cause I'm currently staying here అనే లాంగ్ వెకేషన్ అంట. ఏదైనా అంటే ఎలా ఉంటుందంటే ఇక్కడ చూడండి, the manga prediction gives credence to my intuitive feeling of nine point zero earthquake happening soon. Before the magnitude nine point earthquake that caused an absolute devastating tsunami and strike Japan two thousand eleven. There was several very alarming foreshocks and we may be witnessing the this happening again now అని చెప్పి వీళ్ళు రాస్తున్నారు. అంటే భారీ ఎత్తున రాబోతుంది. New initiative of in Chiba Japan suffering nucleus utilize drones to warn of potential tsunamis అంట. సో ఇక వార్తలు రకరకాల వార్తలు వినపడుతున్నాయి దీని గురించి. ఏం జరగబోతుంది, నిజంగానే ఒక భారీ సునామీ జపాన్ని ముంచెత్తబోతుందా అనేది ప్రస్తుతానికైతే అతిపెద్ద సస్పెన్స్గానే ఉంది. ఇక్కడ చూడండి, as per as per a lot of my recent post been saying Japan and earthquakes was coming the fifth most likely, but the real range was one to eleventh, nine hundred earthquakes hitting, but yet to be seen if a tsunami ensues. So tsunami చిన్న చిన్నవి వస్తున్నాయి కానీ అందరు నైన్ అని చెప్తున్నారు, కానీ నేను అనుకుంటున్నా పదకొండు గ్రా మ్యాగ్నిట్యూడ్తో ఈ భూకంపం రాబోతుంది అని చెప్తున్నారు. A powerful eruption of Shinmoedake volcano has launched a massive ash plume three thousand meters in the sky. So ఇక వరుసగా జరుగుతూనే ఉంటాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. జపాన్ సునామీ ముంచెత్తబోతుందా? Today is the last day according to the manga prophecy by the same artist who predicted the tsunami two thousand eleven. చెప్పా కదా మంగా అని చెప్పి ఆమె అంటారు, ఆమె ప్రొడక్ట్ దీన్ని ఇప్పుడు ప్రెడిక్ట్ చేశారు, అక్కడ భారీ ఎత్తున సునామీ రాబోతుంది అని. Apparently some books published after two thousand eleven claimed that tomorrow there is that tomorrow there is a there is gonna be a mega quake and tsunami, and apparently they already got one earthquake prediction right. So people are being suspicious lol. My students are convinced Japan will die tomorrow. ఇట్లా రకరకాల వార్తలు వినపడుతున్నాయి, జపాన్ని రేపు ఒక పెద్ద ముంచెత్తబోతుంది అని. Japan evacuate small island village after over ten thousand quakes hit region. ఇట్లా రకరకాలు చెప్తున్నారు. మరి ఏం జరగబోతుందో ఏంటో చూడాలి. ప్రస్తుతానికైతే ఇంకేముంది, జపాన్ అంతా అయిపోయింది. గతంలో మనకు అక్కడ ఒక స్కై ల్యాబ్ వచ్చి పడుతున్నప్పుడు ఏ విధంగా అయితే స్కై ల్యాబ్ వచ్చి పడుతుంది ఈ ప్రపంచం అంతం అయిపోద్దంట అని చెప్పి అప్పట్లో భారతదేశంలో ఒక పెద్ద కథ నడిచినప్పుడు అందరూ ఆస్తులు ఇల్లులు ఇల్లు మొత్తం అమ్మేసుకొని అక్కడికక్కడ జంప్ అయిపోయారు అనమాట. సో అదేవిధంగా ఇప్పుడు కూడా జపాన్లో రెండు వేల పన్నెండు యుగాంతం అప్పుడు కూడా ఇదే టాపిక్ నడిచింది. కానీ ఇప్పుడు జపాన్లో ఈ టాక్ అయితే చాలా సీరియస్గా నడుస్తుంది. జపాన్ అంతమవబోతుంది, ఇంకా రేపటి నుంచి జపాన్ ఉండదు. ఈరోజు రేపు ఒక పెద్ద సునామీ వచ్చి జపాన్ని తుడిచిపెట్టుకుపోతే జపాన్ మొత్తం వెళ్ళిపోద్ది అని చెప్పి ఆ ప్రిడిక్షన్స్ని బలంగా నమ్ముతూ జనమంతా కూడా తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. చూద్దాం ఏం జరిగిద్దో రేపైతే. మనమైతే అలాంటిదేం జరగకూడదు, ప్రాణ నష్టం ఏం జరగకూడదు, అలాంటి ప్రకృతి విపత్తు ఏమి రాకూడదని ఆశిద్దాం.